నా పేరు బి పుణ్యవతి, క్రీస్తు సంఘం, బాపూజీ నగర్, మంగళగిరి. నేను నాలుగో తరగతి చదువుకున్నాను. నేను బాప్తీసం తీసుకొని ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అపోస్తుల కార్యాల గ్రంథము ఒకటో అధ్యాయం నుంచి పద్నాలుగో అధ్యాయం వరకు పార్ట్ వన్గా ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు మేము అది నేర్చుకున్నాము. అయితే దాని గురించి మేము నేర్చుకున్నది ఏంటంటే, ఉద్దేశం సంఘాభివృద్ధిని తేటతెల్లగా తెలుపుతారు. అలాగే వ్రాసిన వారు వైద్యులైన లూకా గారు, వ్రాసింది థెయొఫిలా గారికి. వ్రాయబడిన కాలము సుమారు అరవై ఒక్క సంవత్సరమున. ముఖ్య వచనము, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయలోను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉంటారు. అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం. అలాగే ముఖ్య వ్యక్తులు, ప్రముఖ వ్యక్తులు పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు, స్టెఫన్ గారు, ఫిలిప్పు గారు, పౌలు గారు, బర్నబా గారు, కొర్నేలి గారు, యేసు సహోదరుడైన యాకోబు గారు. ముఖ్య ప్రదేశాలు యెరూషలేము, యూదయ, లుద్ద, యొప్పే, సమరయ, అంతియోకియా, ఇకోనికియా, పెసిదియా, లుస్త్ర. ముఖ్య పదము సంఘ అభివృద్ధి. ముఖ్య వచనములు అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఏడు వచనం. లేఖనంలో లిఖితమైనట్టుగా సంఘ వ్యాప్తిని సూచించి మూడు భాగములుగా దాన్ని విభజింపబడింది. అందులో యెరూషలేములో క్రీస్తుని గురించిన సాక్ష్యము అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం నుండి ఒకటో వచనం వరకు, అలాగే ఎనిమిదవ అధ్యాయం నుండి నాలుగో వచనం వరకు, యూదయ సమరయ దేశంలో గురించిన సాక్ష్యము అపోస్తుల కార్యాల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం వరకు, పన్నెండవ అధ్యాయం నుండి ఇరవై ఐదవ వచనం వరకు, భూదిగంతం వరకు క్రీస్తుని గురించిన సాక్ష్యము అపోస్తుల కార్యాల గ్రంథం పదమూడవ అధ్యాయం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, అపోస్తుల కార్యాల గ్రంథం ఒకటో అధ్యాయం యేసుక్రీస్తు వారు ఆరోహణమవుట, అలాగే యెరూషలేములోని మేడగదిలో అపోస్తులు సహోదరులు కూడి ప్రార్థించినప్పుడు ద్రోహి అయిన యూదా మరణించగా ఆ స్థానంలో మత్తీయను ప్రార్థనా పూర్వకంగా ఎన్నుకోవటం. రెండవ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ దినంలో అపోస్తులు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారి అన్య భాషల్లో మాట్లాడట.
పేతురు గారు ప్రసంగిస్తూ యోవేలు ప్రవక్త ప్రవచనములు ప్రవచించినప్పుడు అనేకులు విని రక్షణ పొందిన వారుగా ఉన్నారు. ఇంచుమించు మూడు వేల మంది బాప్తీసం పొందారు. వారందరూ తమ చరచరాస్తులను అమ్ముకొని అక్కడ గల వారికి పంచిపెట్టారు. మూడో అధ్యాయంలో యెరూషలేము దేవాలయంలో శృంగారమైన దేవాలయంలో కుంటివాడైన వారిని నలభై సంవత్సరాల పైనే వయసు ఉండే దానికి ఆయన్ని పేతురు గారు యోహాను గారు బాగు చేసిన వారుగా ఉన్నారు. నాలుగో అధ్యాయంలో ఆలయ అధిపతులు అధికారులు పేతురు గారిని బంధించినప్పుడు ఆయన ప్రసంగిస్తూ యేసుక్రీస్తు నామమునే తప్ప మరి ఏ నామమున రక్షణ లేదని ఆయన గట్టిగా ప్రసంగించిన వారుగా ఉన్నారు. ఇంకెప్పుడు అలా బోధించవద్దని పేతురు గారిని బెదిరించినప్పుడు ఆయన అనేక చోట్ల క్రీస్తుని గురించిన బోధ బోధించారు. బర్నబా గారు కూడా తమకున్న ఆస్తిని అమ్ముకొని అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. ఐదవ అధ్యాయంలో వచ్చేసరికి అననీయ సఫీరా తమకున్న పొలాన్ని అమ్ముకొని కొంత దాచుకొని పరిశుద్ధాత్మతో శోధించారు కాబట్టి దేవునితో అబద్ధమాడి వారు చనిపోయిన వారుగా ఉన్నారు. స్టెఫన్ గారు కూడా ప్రసంగాన్ని ప్రారంభించిన వారుగా ఉన్నారు. ఆరో అధ్యాయంలో వచ్చి యెరూషలేములో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెనస్, నికోలాసు అని ఏడుగురు పరిచారకులుగా ఎన్నుకున్నారు. స్టెఫన్ గారు ప్రసంగాన్ని ప్రారంభించారు. స్టెఫన్ గారిని బంధించినప్పుడు స్టెఫన్ గారు మన ప్రవక్తల ప్రవచనాన్ని ప్రవచిస్తూ మీరే యేసుక్రీస్తుని అప్పగించి సిలువ వేయించారని అన్నప్పుడు వారు కోపపడి స్టెఫన్ గారిని రాళ్ళు రువ్వి చంపిన వారుగా ఉన్నారు. స్టెఫన్ గారు మోకాళ్ళు ప్రార్థిస్తూ చనిపోయారు. ఎనిమిదవ అధ్యాయంలో యెరూషలేమునకు గొప్ప హింస కలిగినప్పుడు ఫిలిప్పు గారు అపోస్తులు తప్ప అందరూ చెదిరిపోయిన వారుగా ఉన్నారు. ఫిలిప్పు గారు యూదయ దేశానికి వెళ్ళి తమ ప్రసంగాన్ని ప్రారంభించారు. అనేకులను స్వస్థపరిచారు, రోగులను బాగు చేశారు. గారడీ సీమోను కూడా నమ్మి బాప్తీసం పొందిన వారుగా ఉన్నారు. అలాగే మంత్రి కేంద్రికేవ కింద మంత్రిగా ఉన్న నపుంసకుడు కూడా బాప్తీసం పొందిన వారుగా ఉన్నారు. తొమ్మిదవ అధ్యాయంలో సౌలు గారు దమస్కు పట్టణానికి వెళ్తున్నప్పుడు దమస్కులో వెళ్లే మార్గంలో యేసు ప్రభు వారు సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావని మాట్లాడినప్పుడు సౌలు గారు దృష్టిని కోల్పోయిన వారుగా ఉన్నారు. అననీయాని ప్రభు పంపించినప్పుడు అననీయ వెళ్ళి దమస్కు దమస్కు పట్టణంలో ఉన్న పౌలు గారు సౌలు గారితో మాట్లాడినప్పుడు సౌలు గారు కూడా దృష్టి పొంది ఆయనతో మాట్లాడి రక్షణ పొందిన వారుగా ఉన్నారు. అలాగే పేతురు గారు లుద్దాలో ఐనేయ అనే పక్షవాయువు గల వారిని బాగు చేశారు. అలాగే తబిత అనే ఒక స్త్రీని కూడా చనిపోయిన తబితాను బ్రతికించిన వారుగా ఉన్నారు. పదో అధ్యాయంలో కొర్నేలి గారు భక్తి పరుడుగా ఉన్నప్పుడు ఆయనకు దర్శనంలో పేతురు గారు చర్మకారునైన సీమోను ఇంట ఉన్నాడని చెప్పినప్పుడు పేతురు గారు వెళ్ళి కొర్నేలి గారితో మాట్లాడిన వారుగా ఉన్నారు. అక్కడ బోధించినప్పుడు కొర్నేలి వారి కుటుంబ సభ్యులు వారందరూ బాప్తీసం పొందిన వారుగా ఉన్నారు. పదకొండవ అధ్యాయంలో సున్నతి పొందిన వారింట భోజనం చేసినందుకు అందరూ పేతురు గారితో వాదన పెట్టుకున్నప్పుడు ఆయన కలిగిన దర్శనాన్ని గురించి, అలాగే పేతురు గారు కొర్నేలి గారి ఇంట్లో జరిగిన దాని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళందరూ వినిన వారుగా ఉన్నారు. అలాగే అంతియొకయలో మొట్టమొదటి శిష్యులు క్రైస్తవులుగా పిలువబడ్డారు. పన్నెండవ అధ్యాయంలో యోహాను సహోదరుడైన యాకోబుని ఖడ్గంతో చంపించినప్పుడు పేతురు గారిని కూడా చంపించాలని పేతురు గారిని బంధించినప్పుడు కావలి వారి మధ్య నిద్రిస్తున్న పేతురు గారిని యెహోవా దూత వెళ్ళి బయటికి తీసుకొచ్చినప్పుడు సంఘం అత్యాసక్తి కలిగి ప్రార్థిస్తున్నప్పుడు రోదే అనే చిన్నది పేతురు గారి స్వరం విని తలుపు తీసిన వారుగా ఉన్నారు. ఆ రాత్రి అంతా అక్కడ మాట్లాడి పేతురు గారు వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. అప్పుడు కావలిలో పేతురు గారు లేకపోయి ఉండట చూసి వారిని చంపించిన వారుగా ఉన్నారు. అలాగే పదమూడవ అధ్యాయంలో పౌలు సౌలు పౌలుని బర్నబాను నాకు ప్రత్యేకపరచడని చెప్పినప్పుడు అపోస్తులందరూ వారి మీద చేతులు ఉంచి ప్రార్థన చేసిన వారుగా ఉన్నారు. అక్కడ అక్కడ కూడా పౌలు గారు ప్రసంగిస్తున్నప్పుడు అక్కడ అందరూ రాళ్ళు పౌలు గారి మీద ఆయన్ని కొట్టాలని చూసినప్పుడు ఆయన ఈకొనియాకు వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. పద్నాలుగో అధ్యాయంలో ఈకొనియాలో కూడా ఆయన ప్రసంగిస్తూ ఉండగా అక్కడి నుంచి కూడా పంపించేసినప్పుడు లుస్త్రాకు వెళ్ళి బలహీన పాదములు కలిగిన వారిని బాగు చేసిన వారుగా ఉన్నారు. అక్కడ ఆయన అలా బాగు స్వస్థత పరచుట చూసి వీరు దేవతలు అనుకొని పౌలుకును బర్నబాకును హెర్మే అని ద్యుపతి అని పేరు పెట్టి వారు దేవతలను వారిని పూజించాలని చూసినప్పుడు వారు మేము మీ వంటి నరుల స్వభావం కలిగిన వాళ్లే, మమ్మల్ని అలా చేయొద్దని వాళ్ళతో వాదన పెట్టుకొని వాళ్ళ మనసులను త్రిప్పి అక్కడి నుండి వాళ్ళకి నచ్చ చెప్పిన వారుగా ఉన్నారు. అక్కడి నుంచి కూడా వారిని రాళ్ళతో కొట్టి వాళ్ళు చనిపోయారు అనుకొని బయటికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి అనేకులలో బోధిస్తూ అనేకులను పెద్దగా మారుస్తూ ఉన్నారు. అలా వారు సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. నా గురించి, మా కుటుంబం గురించి మీరందరూ మీ అనుదిన ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి.